హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఇప్పుడే అందిన వార్త, ఏఆర్ రెహమాన్ కి గుండెపోటు, ఆసుపత్రిలో పరిస్థితి విషమం. అసలు ఏం జరిగిందన్న పూర్తి విషయాలు తెలుసుకునే ముందు వీడియోని పూర్తిగా చూడండి, అప్పుడే మీకు పూర్తిగా అర్థమవుతుంది. అదే విధంగా చాలా మంది సబ్స్క్రైబ్ చేసుకోకుండా వీడియోని చూస్తున్నారు, దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి వీడియో అప్డేట్ మీకు ముందుగానే నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. అదే విధంగా లైక్ చేయడం మర్చిపోతున్నారు, దయచేసి లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల ఇటువంటి ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్స్ చాలా మందికి రీచ్ చేసిన వాళ్ళు అవుతాం. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. కొన్ని రోజుల క్రితం లండన్ వెళ్లిన ఏఆర్ రెహమాన్ ఇటీవలే చెన్నైకి తిరిగి వచ్చారు. ఈ పరిస్థితుల్లో అతనికి అకస్మాత్తుగా ఛాతీలో నొప్పి రావడంతో వెంటనే అపోలో ఆసుపత్రిలో చేర్పించారు కుటుంబ సభ్యులు. లండన్లోని ఒక సంగీత కళాశాల కార్యక్రమంతో కలిసి ఏఆర్ రెహమాన్ ఒక కచేరీని నిర్వహించారు. ఇందులో అతను ఇతర సంగీత అభిరుచులు అలాగే ప్రతిభను ప్రశంసిస్తూ పోస్ట్ చేశారు. ఏఆర్ రెహమాన్ కు ఛాతీలో నొప్పి వచ్చిందని ఏఆర్ రెహమాన్ కు ఛాతీ నొప్పి వచ్చిందని రావడంతో సంగీత అభిమానులకు షాక్ గురయ్యారు. అయితే ఆస్కార్ విన్నర్ త్వరగా కోలుకోవాలని, ఇంటికి తిరిగి త్వరగా రావాలని ప్రార్థిస్తున్నారు. ఏఆర్ రెహమాన్ కు ప్రపంచవ్యాప్తంగా లక్షలాది మంది అభిమానులు ఉన్నారు. ఆయన తమిళంలోనే కాదు, అనేక భాషల్లో పనిచేశారు. హిందీలో కూడా సంగీతంలో చాలా మంది ఆకర్షించారు. అతను ఏదైనా చిన్న వాణిజ్య ప్రకటనకు సంగీత సమకూర్చిన అభి అభిమానులు ఊపిరి బిగబెట్టుకొని చూస్తారు. ఈ పరిస్థితుల్లో ఆయనకు అకస్మాత్తుగా ఛాతీలో నొప్పి వచ్చి ఆసుపత్రిలో చేరారనే వార్త అభిమానులను దిగ్భ్రాంతికి గురిచేస్తుంది. ఫలితంగా ఏఆర్ రెహమాన్ ఆరోగ్య పరిస్థితి గురించి తెలుసుకోవడానికి అందరూ సోషల్ మీడియాలోని ఆతృతగా ఎదురుచూస్తున్నారు. ఏఆర్ రెహమాన్ కు అకస్మాత్తుగా ఛాతీలో నొప్పి రావడంతో ఆయన్ను చెన్నైలోని అపోలో ఆసుపత్రిలో చేర్పించినట్లు తెలుస్తుంది. అత్యవసర విభాగంలో చేర్చిన ఏఆర్ రెహమాన్ ను యాంజియోగ్రఫీ చికిత్స పొందుతున్నారని వైద్యుల బృందం ఆయన్ను నిశితంగా పరిశీలించినట్లు తెలుస్తుంది. అయితే ఆయన త్వరగా కోలుకొని ఇంటికి రావాలని ఆకాంక్షిస్తూ మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends.